Super star Mahesh Babu విజయ యాత్ర. మహేష్ బాబు ఈ పేరు ఇప్పుడు తెలుగు చలనచిత్ర రంగంలో సూపర్ స్టార్ గా మారిపోయింది. ఆయన తన నటన, ధైర్యం మరియు అందంతో కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. కానీ ఈ సక్సెస్ వెనుక ఉన్నది అంత ఈజీ ప్రయాణం కాదు. ముద్దు బిడ్డగా పరిశ్రమలో అడుగుపెట్టి అందరి హృదయాలను గెలుచుకున్న మహేష్ బాబు గారి విజయ యాత్రని ఇప్పుడు చూద్దాం. మహేష్ బాబు 1975 ఆగస్టు 9న జన్మించారు. సూపర్ స్టార్ కృష్ణ గారి వారసుడిగా బాల నటుడిగా రంగప్రవేశం చేశారు. బాల్యం నుంచి సినీ కెరీర్ ప్రారంభించిన నీడ, పోరాటం వంటి చిత్రాలలో నటించారు. 2000 సంవత్సరంలో ఆయన హీరోగా మారి రాజకుమారుడు చిత్రంతో పెద్ద హిట్ అందుకున్నారు. ఈ చిత్రం ఆయనకు తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో ప్రత్యేక స్థానం కలిగించింది. ఆ తర్వాత మురారి, ఒక్కడు, అర్జున్, అతడు వంటి హిట్ చిత్రాలు వచ్చాయి. ఈ చిత్రంలో మహేష్ బాబు తన నటనతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేశారు. అందులో ఒక్కడు చిత్రం టాలీవుడ్ కి ఆల్ టైమ్ క్లాసిక్ గా నిలిచింది. మహేష్ బాబు 2006లో పోకిరి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ సాధించారు. ఈ సినిమా ఆయనను పాన్ ఇండియా స్టార్ గా మార్చింది. తర్వాతి ప్రయాణంలో దూకుడు, శ్రీమంతుడు, భరత్ అనే నేను వంటి చిత్రాలు మహేష్ కెరీర్ లో మెగా హిట్లుగా నిలిచాయి. మహేష్ బాబు తన సినిమా కెరీర్ తో పాటు చారిటీ మరియు సాంఘిక సేవా కార్యక్రమాల్లోనూ విస్తృతంగా పాల్గొంటారు. ఆయన సూర్యుడ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక పేద పిల్లలకు వైద్య సహాయం అందిస్తారు. ఇప్పుడు కూడా మహేష్ బాబు తన ప్రతి చిత్రంతో ప్రేక్షకులకు కొత్త అనుభూతులను కలిగిస్తూ మరింత ఎత్తుకు చేరుకుంటున్నారు. ప్రతి సినిమాలో మహేష్ బాబు చూపించే డెడికేషన్, నటన మరియు వినోదం ప్రేక్షకులకి సంతోషం కలిగిస్తుంది. ఇది మహేష్ బాబు గారి విజయ యాత్ర. ఒక హీరోగా మొదలైన సూపర్ స్టార్ గా ఎదిగిన మహేష్ బాబు గారి స్ఫూర్తిదాయక ప్రయాణం.